హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ కూడా, ప్రతి మహిళకి కూడా, సమాజంలో జీవించే ప్రతి మహిళకు కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అండి. అందరూ ప్రతి మహిళ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎవరి బాధ్యతను వాళ్ళు సక్రమంగా నిర్వర్తించాలి అని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 3 రోజుల నుండో 4 రోజుల నుండో నేను వీడియో పెట్టలేదు కదా, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నానన్నమాట వ్యవసాయం పనుల్లో. ఫస్ట్ రోజు వ్యవసాయం పనికి వెళ్ళే ఫస్ట్ రోజు వీడియో అన్నమాట ఇది. నేను పొద్దున్నే లేచి కొంచెం వేడి నీళ్ళు అయితే తాగుతున్నానండి. నేను ఇలా అలవాటు చేసుకున్నాను అనమాట. ఇంకా తెల్లవారలేదు, ఇంకా 5 అయినట్టుంది. పొద్దున్నే లెగుస్తున్నానండి. రాత్రి ఇల్లు ఊడ్చి, సారీ ఇల్లు కాదు వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేసేసుకున్నాను. ఇంకా నేను ఈ వేడి నీళ్ళు తాగిన తర్వాత కాసేపు అయితే వాకింగ్ అయితే చేస్తానండి. ఎంతోసేపు కాదు, ఒక 5 నిమిషాలు అంతే. ఒక 5 నిమిషాలు ఇలాగా కాసేపు అటు ఇటు తిరిగేసేసి ఇంకా నేనైతే ఇంట్లో పనులు అయితే టకటక చేసుకుంటానన్నమాట. ఆ రోజు ఫస్ట్ రోజు వీడియో పెట్టాలి అని చెప్పి నేను వీడియో తీశాను, కానీ కొంచెం అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న వీడియోస్ అయితే మిస్ అయినాయి అన్నమాట. ఇంకా నాకు ఎడిటింగ్ చేయడానికి కూడా ఇంకా తీరిక లేదండి. తీరిక లేక ఇంకా నేను ఎడిటింగ్ చేయలేకపోయాను, అలాగే వీడియో కూడా పెట్టలేకపోయానండి. ఇంకా ఆ రోజు వీడియో అయితే ఇంకా ఈరోజు పెడుతున్నానండి. నా వీడియోస్ కోసం ఎక్కువ మంది ఎదురు చూడకపోయినా కూడా ఒక 10 మంది అన్నా ఎదురు చూస్తున్నారని నాకు తెలుసండి. ఆ 10 మంది కోసమైనా సరే నేను వీడియోస్ పెట్టాలి అని చెప్పి అయితే వీడియోస్ పెట్టడానికైతే టైం కేటాయించుకున్నాను అనమాట. ఇంకా వ్యవసాయం పని అయితే ఈ రోజుతో అయితే కొంచెం ఒడంగిందండి. ఇంకా ఈ పూట అయితే ఒక బ్లౌజు, అర్జెంట్ బ్లౌజు కుట్టాల్సి వచ్చి మధ్యాహ్నం నుండి అయితే నేను వెళ్ళలేదన్నమాట. మినపకాయలు లాగడానికి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా అర్జెంట్ బ్లౌజు కుట్టే పని మీద అయితే ఉన్నానండి. ఇంకా ఆ రోజైతే నేను వంట అయితే చేస్తున్నాను అనమాట. అయితే పొలం పనికి వెళ్ళేటప్పుడు అయితే టిఫిన్స్ వేయనండి నేను. అయినంత వరకు పిల్లలకి ఏదన్నా ఇష్టమైన కూర వండి, మా ఆయనకి పిల్లలకి ఇష్టమైన కూర వండి ఇంకా అన్నం అయితే వండేస్తానన్నమాట. ఇంకా ఆ రోజైతే వంట అయితే చేస్తున్నానండి. ఇది బుధవారం వీడియో అనుకుంటా, ఈరోజు శనివారం కదా, ఇంకా బుధవారం వీడియో అండి ఇది. అయితే పొలంలో మినపకాయలు లాగడానికైతే అస్సలు మనుషులు దొరకట్లేదండి. ఎందుకంటే నేను కూడా బయటికి వెళ్ళట్లేదు కదా, ఇది మాకు కొంచెం పల్లెటూరు లెక్క అన్నమాట. ఎవరికైనా వెళ్ళి ఒక 4 రోజులు చేసి ఉంటే వాళ్ళైతే వస్తారనమాట సొంత పనులు వచ్చినప్పుడు. కానీ నేను ఈ వ్యవసాయం పనులకు వెళ్ళట్లేదు కదా, ఇంకా నేను ఎవరినన్నా పిలిచినా కూడా ఇంకా రావట్లేదు కదా అని చెప్పి మేమే అనమాట. ఇంకా మా పిల్లలు, నేను, మా ఆయన, ఇంకా మేము మాత్రమే మా పొలంలో మినపకాయ అయితే లాగుతున్నాం అనమాట. ఇంకా ఒక్క కూలి మనిషి కూడా దొరకలేదండి. ఇంకా మనమే నలుగురు ఉన్నాం కదా, మనదే లాగేసుకుందాంలే అని చెప్పి మేమే అయితే లాగుతున్నాం అనమాట. ఇంకా ఆ రోజు నుండి నేనైతే వీడియో పెట్టలేకపోయానండి. ఈరోజు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఇంకా ఈరోజు మీతో కొంచెం మాట్లాడాలి, కొంచెం నా మనసులో భావాలు మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. అయితే నేను ఇంట్లో పూజ చేసుకుంటా, ఆ తర్వాత నేను పొలానికి వెళ్ళి పని చేసుకోవడం అయితే చూపిస్తాను ఈ వీడియోలో, చూపించుకుంటా మనం మాట్లాడుకుందామండి. అయితే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అన్నమాట, మన కష్టాన్ని ఎవ్వరు గుర్తుపట్టట్లేదు, మనకు వాల్యూ లేదు అని కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగైతే అస్సలు అనుకోవద్దండి. ప్రతి ప్రతి మహిళ కూడా గొప్పవాళ్లే నా దృష్టిలో. అదేదో పాట ఉంటుంది కదా, ఏం సినిమా అంటే అది, మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ అని, అది ఆ పాట ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ప్రశాంతంగా కూర్చుని ఆ పాట అయితే వినండి. అసలు మనం ఎంత గొప్పవాళ్ళమో మనకే తెలుసుదన్నమాట. మన విలువ మనకు తెలిస్తే చాలండి, సమాజానికి తెలియాల్సిన పని లేదు. అలాగే భర్త పిల్లలకు కూడా తెలియాల్సిన పనే లేదు. మన విలువ ఏంటి అనేది మనం ఆలోచించుకుంటే చాలన్నమాట. మనం సన్మార్గంలో నడుస్తున్నామా లేదా అని చెప్పి ఒక్కసారి మనం చేసే పని గురించి మనం మనసాక్షిని క్వశ్చన్ చేసుకుని, మనకి ఎప్పుడైనా కష్టం వచ్చినా, మనకి అవమానం వచ్చినా, సంతోషం వచ్చినా వేగంగా స్పందించుకోకుండా ఒక్కసారి మనకి మనం క్వశ్చన్ చేసుకోండి. మనల్ని అవమానించే వాళ్ళు చాలామంది ఉంటారు, చాలామంది ఎదురు చూస్తారు మన ఎదుగుదలని, తట్టుకోలేక వాళ్ళని ఎలా అవమానించాలా అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు అయితే ఉంటారనమాట. కానీ వాళ్ళైతే ఎప్పటికీ పైకి రారండి. మనల్ని ఎలా తొక్కాలా అని చూస్తారో వాళ్ళనే భగవంతుడు సమయం వచ్చినప్పుడైతే తొక్కుతాడనమాట. మనకు మనం ఎవ్వరూ కూడా తక్కువ కాదండి, తక్కువ కాదు, ఖచ్చితంగా తక్కువైతే కాదు. ఒక విషయం చెప్తానండి. సపోజ్ మనం ఒక బిడ్డను కంటున్నాం అనుకోండి, మనం ఎంత కష్టాన్ని భరిస్తాం చెప్పండి. ఆ కష్టాన్ని ఒక స్త్రీ తప్పితే ఎవరైనా భరించగలరా? అంతేకాదు, ఆ బిడ్డని పెంచడానికి కూడా ఎన్ని త్యాగాలు చేయాలి చెప్పండి. ఆ తర్వాత ఆ బిడ్డ ఎదిగిన తర్వాత మన కష్టాన్ని అయితే సమాజంలో ఎవ్వరూ గుర్తుంచుకోలేకపోవచ్చండి. మన పిల్లలైతే మాత్రం ఖచ్చితంగా మనల్ని చూస్తూ పెరుగుతారు కాబట్టి మన కష్టాన్ని అయితే గుర్తిస్తారు, అదైతే చాలు. ఇంకొక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి నేను. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళ కూడా ఖాళీగా అయితే ఉండొద్దండి. ప్రతి మహిళ కూడా ఏదో ఒకటి మీకు చేతనైంది, టైలరింగా, లేదంటే ఏదైనా జాబా, లేదంటే ఏదైనా ఇంకా మీకు తెలిసిన పని ఏదైనా ఎంచుకోవడమా, మీకు తెలిసింది ఏదైనా కొత్తగా నేర్చుకోవడమా, ఇలాగ ప్రతి మహిళ కూడా ఖాళీగా ఉండకోకుండా ఏదో ఒకటి, ఏదో ఒక పనిలో నిమగ్నమైతే మాత్రం మనకి మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఎన్నో కష్టాలు ఉంటాయండి. ఆ కష్టాలను అయితే మనం ఈజీగా మర్చిపోవచ్చు అనమాట. ఏ మనిషికి కూడా జీవితం అనేది వడ్డించిన విస్తరాకైతే కాదండి. ఆ విస్తరాకు మనంతట మనం అల్లుకుని, అలాగే ఆ విస్తరాకులో కావలసిన ధాన్యం మనంతట మనం పండించుకుని, అలాగే ఆ విస్తరాకులో కావలసిన కూరలు, నీళ్లు మనంతట మనం సంపాదించుకుని, మనంతట మనం వడ్డించుకుని తింటే అందులో ఉన్న ఆనందమే వేరండి. ఓకేనా? అయితే ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అందరూ, ప్రతి మహిళ కూడా ఎవరో తక్కువ కాదు, ప్రతి మహిళ కూడా ఎక్కువే అని చెప్పి నేనైతే మీ అందరూ ధైర్యంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను అనమాట. ఇదైతే మా పొలం అండి. ఇక్కడ మాట్లాడుకుంటా పొలానికి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చే దారి కూడా చూపించాను కదా, వచ్చే దారిలో అయితే కొన్ని కోతులు అయితే ఉన్నాయి. నేనైతే భయపడను కానీ మా పిల్లలైతే భయపడతారనమాట. ఇదిగో చేత్తో లాగుతుంటే వచ్చేస్తుంది అనమాట. ఈ నేలలో కాస్తంత ఇసుక ఉంటుందండి, అందుకే ఇలా చేత్తో లాగుతుంటే వచ్చేస్తుంది. ఇంకొక చేను అయితే చేత్తో లాగితే రాదనమాట. ఈ మొక్కలన్నీ కూడా గట్టిగా ఉంటాయండి. ఇదైతే ఈజీగానే వచ్చేస్తే ఇందులో పని కూడా బాగా సాగుద్ది అనమాట. ఇంకా నేనైతే దీనికి వేసుకోవడానికి ఈ షర్టును తుండు పట్టుకున్నాను కానీ ఒళ్ళు కాస్త వేడెక్కకుండా పట్టుకున్నాను కానీ నా అయితే పట్టుకున్నాను కానీ మా పిల్లయ్య అయితే పట్టుకోలేదన్నమాట. ఆ పిల్ల మంచినీళ్ళు తీసుకొస్తానని చెప్పి ఒక అడుగు ముందు వచ్చేసింది నన్ను పట్టుకురామని. ఆ పిల్లయ్య నేను మర్చిపోయాను. ఇంకా నా ఆ పిల్లకి ఇచ్చి నేను పైన నా చీర చెంగుతోనే ముసుగు కట్టుకుని లాగుతున్నాను అనమాట. ఇంకా కాసేపటికైతే మా ఆయన వచ్చాడు. మా ఆయన తీసుకొస్తే కట్టుకున్నానండి. ఇంకా పర్లేదు పిల్లలకంటే ఎక్కువ కాదు కదా అని చెప్పి పిల్లకైతే ఇచ్చేసి నేనైతే లాగుతున్నాను అనమాట. ఇంకా ఇదైతే లాగడం అయితే స్టార్ట్ చేసామండి బుధవారం నాడు. బుధవారం నాడు స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి అంతకుముందు చాలా గుట్టలు, అదిగో కనిపించే గుట్టలు అయితే మా ఆయన లాగాడనమాట. ఇంకా ఇదైతే చేను సాయంత్రం తయారైపోయింది, మీరు ఇంటికాడే ఉంటారా అని చెప్పి కేకలేస్తున్నాడు అని చెప్పి వచ్చానమాట. వచ్చి ఇదైతే లాగుతున్నాము. ఓకే అండి. ఇంకా ఇదైతే నెక్స్ట్ రోజు అనమాట. నెక్స్ట్ రోజు పొద్దుపోయింది. ఇంకా ఈ నెక్స్ట్ ఇంకొక చేలు అనమాట. ఈ చేను అయితే గట్టిగా ఉంటుందన్నమాట నేల. పొద్దుగూగేటంత వరకు 6 వరకు అయితే లాగామన్నమాట. ఇంకా నేను ఒక డబ్బా అయితే చంకలో పెట్టుకున్నాను కదా, అందులో అయితే పిల్లలు తినడానికి చెకోడీలు, జీడీలు ఇవైతే కొనుక్కుని తీసుకొచ్చానమాట. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేస్తున్నాము. మా పిల్లలకైతే వీడియో అంటే అస్సలు నచ్చదండి. ఇంకా నేను కనబడి కనబడుకోకుండా వీడియో తీస్తున్నాను. మా పిల్లలకి నచ్చదు, మా ఆయనకి కూడా నచ్చదు. నేను కనబడి కనబడకుండా తీస్తూ ఉంటాను అంతే. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you, bye.